రైతులకు సరిపడా యూరియా అందించాలంటూ రైతులు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో మహబూబాబాద్ తొర్రూర్ ప్రధాన రహదారిపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. రైతులు అధికారులకు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
రైతులపై ప్రభుత్వం మొండి వైఖరి, రైతులపై ప్రభుత్వం మొండి వైఖరి, రైతులపై ప్రభుత్వం మొండి వైఖరి, రైతులకు ఇయ్యని ప్రభుత్వం వెంటనే, రైతులకు యూరియా ఇయ్యని ప్రభుత్వం వెంటనే, రైతులకు యూరియా ఇయ్యని ప్రభుత్వం వెంటనే. కావాలే యూరియా, కావాలే యూరియా, కావాలే యూరియా, రైతులకు యూరియా, రైతులకు యూరియా, రైతులకు యూరియా, రైతులకు యూరియా, రైతులకు యూరియా.
నా పేరు రజిత, శనిగపురం మాది. చిన్న పాప ఉంది సార్. పాపని ఎత్తుకొని వారం నుంచి తిరుగుతున్నా. వారం నుంచి తిరిగితే నాకు ఒక్క బస్తా కూడా ఇవ్వట్లేదు సార్. మాది ఒకటే పది గుంటలు, పది గుంటల నుంచి వారం నుంచి తిరుగుతున్నా సార్. పాపని ఎత్తుకొని పోవాలంటే లైన్ లో నాకు నిలబడే చేత కావట్లేదు. మరి మేము ఏం చేయాలి? మాకు ఒక్క బస్తా ఊరియా కోసం వారం కాడ నుంచి తిరిగితే ఈ జనంలో చిన్న పాపని ఎత్తుకొని ఊరియా బస్తా అయితే ఎట్లా ఎత్తుకోవాలి? మరి పాపని ఎట్లా ఎత్తుకోవాలి? మాకు కొంచెం కూడా రెస్పాన్స్ ఇవ్వలేదు సార్. మరి మరి మేము ఏం చేయాలి? మరి వారం కాడ నుంచి మా కూలి తప్పలు అని వదిలేసి అన్నం కూడా తినకుండా పొద్దున ఆరింటికి వచ్చిన మనిషికి రోజు ఇట్లే సార్. మాకు అసలే ఇవ్వట్లే, ఒక్క బస్తా ఊరియా కూడా ఇవ్వట్లే మాకు. మరి ఏం చేయాలి? మరి ఓట్లు అప్పుడేమో బాగా ఎగబడి వస్తారు, ఇప్పుడు రావట్లే. మరి ఎటుపోయారు ఈ జనాలు? ఈ సర్పంచ్లు ఎటుపోయారు? ఎమ్మెల్యే ఎంపీలు ఎటుపోయారు? ఆ రోజులేమో ఊరియా కావాలని అడిగితే మాకు మంచిగా సౌకర్యం చేస్తాం అన్నారు. ఈ పాపను ఎత్తుకొని ఒక్క ఎప్పుడైనా కేసీఆర్ ఉన్నప్పుడు ఎప్పుడైనా మేము వచ్చినా మా ఊరియా బస్తా కోసం ఈ రోడ్లు ఏమన్నా తిరిగినామా మేము? నీళ్లు తాగకుండా ఇక్కడ మేము వారం కాడ నుంచి ఇక్కడనే తిరుగుతున్నాం. మరి ఏం చేయాలి? ఎటుపోయారు ఈ సర్పంచ్లు? ఎటుపోయారు? ఎమ్మెల్యేలు ఎటుపోయారు సార్? మరి
ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత నెల పదిహేను రోజులుగా మరి ఒక యూరియా కోసం రైతన్నలు మరి పొద్దు ఉదయం ఐదు గంటల నుంచి మరి ఇక్కడ ఉన్నటువంటి మరి ఈ రైతులకు తక్షణమే యూరియాను అందించి వారిని ఆదుకోవాలని, అలాగే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ రోజు కేంద్ర బీజేపీ పాలిత ప్రాంతాలలో మరి యూరియాను సకాలంలో సరఫరా చేస్తూ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అలాగే కర్ణాటక, కేరళ లాంటి రాష్ట్రాలలో మరి తెలంగాణ ఈ యొక్క యూరియాను సరఫరా నిలిపివేసి ఇలా ప్రభుత్వాన్ని ఇరకాటం చేసి ఇలా రైతులను ఆందోళన గురి చేస్తూ ఇలా రైతుల రైతు వ్యతిరేకిగా ఇలా నరేంద్ర మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. మరి యొక్క ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం తక్షణమే స్పందించి రైతుల రైతుల పట్ల నిజంగా చిత్తశుద్ధి ఉంటే స్పందించి తెలంగాణ రాష్ట్రానికి సకాలంలో యూరియాను అందించాలని డిమాండ్ చేస్తారు. అలాగే ఇవాళ యాభై వేల మెట్రిక్ టన్నుల యూరియాను సరఫరా చేస్తారని గత పది రోజులు చెప్తా ఉన్నారు. కానీ ఇంతవరకు ఇక్కడ యూరియా బస్తా రాకపోవడంతో రైతులు ఆందోళన గురవుతా ఉన్నారు. ఇవాళ తెలంగాణ తెలంగాణ మీద సౌదీ ప్రేరణ చూపిస్తుంది కేంద్ర ప్రభుత్వం. తక్షణమే కేంద్రం స్పందించి మరి ఇక్కడ యూరియాను తీసుకురావాలి. ఇవాళ కేంద్ర ఇవాళ బీజేపీ బీజేపీ పార్టీకి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలను ఇస్తే ఇలా కేంద్ర కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి బండి సంజయ్, కిషన్ రెడ్డి మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి యూరియా రాకపోతే ఏం చేస్తా ఉన్నారని ప్రశ్నిస్తా ఉన్నారు. మీకు చేయలేకపోతే మీ మంత్రి పదవులకు రాజీనామా చేయండి, లేదంటే మీ మీ ఇళ్ళని తక్షణమే ముట్టడిస్తామని మేము తెలియజేస్తాను. ఖచ్చితంగా మీ యొక్క రైతుల మీద కలిసి కూడా ఇవాళ మీ మన్ ఇవాళ బీజేపీ ఎంపీలు కేంద్ర మంత్రులు ఇళ్లను ముట్టడిస్తామని రైతుల పక్షాన తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు గత పదిహేను రోజుల కోసం గత పదిహేను రోజుల నుంచి యూరియా కోసం రైతులు రోడ్లెక్కి అలాగే లైన్లో చెప్పులు పెట్టి వాళ్ళ ఆధార్ కార్డులు పెట్టేసి ఈ వర్షంలో కూడా యూరియా కోసం నానా ఇబ్బందులు పడుతున్న విషయం మనం అందరం చూస్తున్నాం. కానీ దున్నపోతు మీద వర్షం పడ్డట్టు కాంగ్రెస్ పార్టీకి సోయి లేకుండా ప్రవర్తిస్తుంది. అన్నమో రామచంద్ర అని చెప్పేసి రైతులు యూరియా బస్తాలు దొరకక నానా ఇబ్బందులు పడుతున్నారు. నాలుగు ఐదు రోజుల నుంచి వర్షాలు ఉన్నా కూడా పాపం వరుసలో కూర్చొని యూరియా కావాలని చెప్పేసి యూరియా ఇవ్వండి అని చెప్పేసి అధికారులకు మన ప్రభుత్వానికి కోరడం జరుగుతుంది. దయచేసి రేవంత్ రెడ్డి గారు, మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. రైతులకు రైతు బీమా, రైతు బంధు, అలాగే సకాలంలో ఏరియాలు ఇస్తాం, ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి మీరు నానా మాటలు చెప్పడం జరిగింది. ఎన్నో అబద్ధాలు ఆడి మాయ మాటలు చెప్పి గద్దె ఎక్కిన తర్వాత ఒక వర్గానికి కూడా మీరు సంతోషంగా ఉంచడం లేదు. కానీ మొన్న యూనివర్సిటీలో ఓయుకుపోయి పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. మా దగ్గర వేల కోట్ల రూపాయలు ఉంది, లక్ష రూపాయల బడ్జెట్ ఉంది, మూడు లక్షల బడ్జెట్ చేశాము, పది లక్షలు పది లక్షల పది కోట్లు అడగడం ఏంది, వెయ్యి కోట్లు అడగండి అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ సీఎం కానీ మినిస్టర్లకు సిగ్గు శరం ఉంటే ఇప్పటికైనా యూరియా బస్తాలు రైతులకు వెంటనే పంపిణీ చేయండి, లేకుంటే రాబోయే రోజులలో మా సత్తా ఏందో చూపెడతామని చెప్పేసి నేను ప్రభుత్వానికి హెచ్చరిస్తూ, మా కేసీఆర్ గారు ముందుగానే ప్రైమ్ మినిస్టర్ తోటి మాట్లాడి, Delhi central minister central government తోటి మాట్లాడి ఏదైతే యూరియా బస్తాలు కానీ అన్ని బస్తాలు అన్ని మందులు సేకరించే వాళ్ళు, మరి ఇవాళ ట్రైన్లు లేవా, ప్రైమ్ మినిస్టర్ గారు లేరా, మీరు లేరా అని చెప్పేసి నేను బీజేపీ కాంగ్రెస్ ఇద్దరు కుమ్మక్కై ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు, అన్నం పెట్టే రైతులను ఇబ్బంది పెడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు.